ఖచ్చితంగా రవిచంద్ర రెడ్డి గారు, మీరేమో ప్రస్తుత సిఎస్ నీరబ్ ప్రసాద్ నేతృత్వంలో ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగిన తర్వాత ఒక హై లెవెల్ కమిటీ వేశాము, వాళ్ళు ఒక ప్రోటోకాల్ ఇచ్చారు, ఆ ప్రోటోకాల్ ప్రమాణాలు పాటించాం, ఈ ప్రభుత్వం పాటించలేదంటున్నారు. ఆ ఘటన జరిగి దాదాపు 4 ఏళ్ళు అయిపోయింది. ఈ 4 ఏళ్లలో ఇన్ని సంఘటనలు జరిగాయి, ఇంతమంది మృతి చెందారు. ఇది టీడీపీ నిన్న ముఖ్యమంత్రి
2023లో 2023 ఆడిట్ రిపోర్ట్ గురించి కూడా అడగండి సార్. 2023లో ఇచ్చారు.
అడుగుతున్నా సార్. అలాగే ఇప్పుడు ఆ ప్రమాదం జరిగిన ఆ కంపెనీ యొక్క ఆడిట్ రిపోర్ట్లో ఏముందో అన్న కూడా ఆ వివరాలను కూడా ఇప్పుడు పట్టాభిరామ్ గారు తెర ముందుకు తెస్తున్నారు.
సతీష్ గారు నమస్కారం.
నమస్తే అండి
మీకు పట్టాభి గారికి 10TV ప్రేక్షకులందరికీ నమస్కారం.
సార్.
ఆరోపణలు చేస్తూ ఇదే కరెక్ట్ అని నమ్మించే కార్యక్రమం తెలుగుదేశం పార్టీ చేసినంత విధానపరంగా ఎవరు చేయలేరు. ఎందుకంటే మీడియా బలం ఇవన్నీ వాళ్ళకి కొట్టిన పిండి కాబట్టి లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు ఎలాగైనా ప్రాపగాండా చేసేదానికి బోల్డ్ అండ్ ఛానల్స్ ఉన్నాయి. సో ఎఫెక్టివ్గా ఈ మధ్య సోషల్ మీడియా కూడా తయారయ్యారు. కానీ ప్రభుత్వాలు ఎప్పుడు ప్రజల కోసం, బాధితులకు అండగా నిలబడడం కోసం పనిచేయడానికి పరుగులెత్తాలి. ఖచ్చితంగా కూడా ఎల్జీ పాలిమర్స్ ఇప్పుడు ఏదైతే ఎసెన్షియా ఫార్మాకు సంబంధించిన బ్యాక్ ఎండ్ రిపోర్ట్ గురించి చదివాడు పట్టాభి గారు, అదేవిధంగా తీస్తే ఎల్జీ పాలిమర్స్ మేము వచ్చి అప్పటికప్పుడు పెట్టిన సంస్థ కాదు. అంతకుముందు జరిగిన లోపం వల్ల గ్యాస్ లీక్ అయింది, లేదంటే దానికి సంబంధించిన నిల్వ స్టాక్ అంతా కూడా పోర్టులో ఉన్నదంతా కూడా మేము వెనక్కి సౌత్ కొరియాకు పంపడం జరిగింది. ఆ ఘటన జరిగిన తర్వాత మేము స్పందించిన తీరు, ఈ ఘటన జరిగిన తర్వాత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రవర్తించిన తీరు ముఖ్యంగా మనం గమనించాలి. ఆ రోజున వేకువజామున 3:30కి జరిగిన సంఘటనకి 5వ గంట కల్లా అంబులెన్సులతో పాటు స్థానిక నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు 5 గంటలకు 6 గంటలకి గుమిగూడడంతో పాటు అందరినీ తరలించింది అంబులెన్సుల్లో. ఈరోజు అంబులెన్సులను అప్పుడే అటకెక్కించారు వీళ్ళు. కంపెనీ బస్సుల్లో తరలిస్తున్నారు. కనీసం ఒక ఫోన్ కాల్ దూరంలో అంబులెన్సులన్నీ ఏర్పాటు చేసాం. మేము వచ్చే కొత్త అంబులెన్సులు తీసుకొచ్చాం.
ఓకే.
వాటిని కూడా పక్కన పెట్టి రిపేర్లు చేసి పెడుతున్నారేమో, మాకు అర్థం కాని పరిస్థితి. నిన్న మీరు చూడండి, ఆ ఘటన తర్వాత వచ్చిన వాళ్ళలో ఒకటి అర ప్రైవేట్ అంబులెన్సులతో పాటు మిగతా కంపెనీ బస్సుల్లో ఆ బాధితుల్ని ఎవరినైతే తరలిస్తున్నారో ఇది దయనీయమైన ఘటన. ముఖ్యంగా సాయంత్రం వరకు చంద్రబాబు నాయుడు గారు కనీసం దిగ్భ్రాంతిని వ్యక్తం చేయలేదు, బాధితులకు అండగా ఉంటామని స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఉరుకులు పరుగుల మీద అక్కడున్న స్థానిక నాయకులను కానీ, స్థానిక మంత్రిని, దాంతోపాటు ఎమ్మెల్యేలను కానీ, కార్యకర్తలను కానీ అక్కడికి పోయి సమాచారాన్ని తీసుకుని వాళ్ళకి సహాయక చర్యలు మొదలు పెట్టమని చెప్పలేదు. అంత చులకన సార్ పేదవాడంటే. పేదవాడంటే ప్రేమ ఉంది కాబట్టి ఉదయం 5వ గంటకి మా కార్యకర్తలు అందరూ అక్కడికి పోవడంతో పాటు గ్యాస్ లీక్ ఘటనకి సహజంగా ధైర్యం చేసి ఎవరు వెళ్ళరు సార్. అప్పుడప్పుడే పాండమిక్ అయిపోతున్న రోజులు అవి. ఖచ్చితంగా కూడా పాండమిక్ రోజుల తర్వాత గ్యాస్ లీక్ ఘటనకు భయపడి ఎవరు పోకపోయినా మా వాళ్ళందరూ కూడా మాస్కులు వేసుకుని వెళ్ళారు.
ఓకే.
వాళ్ళకి ధైర్యం కల్పించడానికి విజయసాయిరెడ్డి గారు కానీ కొంతమంది అక్కడే నిద్ర కూడా చేశారు.
అంతేకాకుండా 11 గంటలకల్లా ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి రావడంతో పాటు ఈ దేశంలో మొట్టమొదటిగా బాధిత కుటుంబానికి, బాధితుడికి ఎవరైతే చనిపోయారో వాళ్ళకి కోటి రూపాయలు ఎక్స్గ్రేస్ చేసిన మొట్టమొదటి ప్రభుత్వం భారతదేశంలోనే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం.
ఓకే, మీరు కోటి రూపాయలు అనౌన్స్ చేశారు. ఇక్కడ ప్రభుత్వం కూడా, ఇప్పుడు ప్రభుత్వం కూడా కోటి రూపాయలు పరిహారం ప్రకటించింది కదా.
అనౌన్స్ చేయడం కాదు సార్, కంపల్షన్ అయింది వాళ్ళకి. ఎప్పుడైతే మేము ఆ విధంగా చేసామో ఇప్పుడు కంపారిజన్ వస్తుంది కాబట్టి అనౌన్స్ చేశారు.
ఓకే.
మేము అనౌన్స్ చేసిన దాన్ని ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేసాం, గవర్నమెంట్ తరఫున చెక్కులు ఇచ్చాం. కానీ వీళ్ళు ఏం చేశారు, బాధితులు ఎవరైతే క్షతగాత్రులు వాళ్ళు ఉన్నారో వాళ్ళకు కూడా లక్షలాది రూపాయల పరిహారం ఇచ్చాం. ఆ తర్వాత కంపెనీ మాత్రమే ఇస్తుందని నిన్న ముక్తాయించడంతో పాటు ఇప్పుడు 10,000 ఇస్తాం, పోస్ట్ మార్టం తర్వాత మీరు వాళ్ళని తరలించి తీసుకెళ్ళిపోండి అని చెప్పి ధర్నా చేస్తున్న బాధితుల కుటుంబాలని దబాయించడం, కలెక్టర్ల ద్వారా హెచ్చరికలు చేయించడం ఎంతవరకు కరెక్ట్?
ఓకే.
ఇది పేదల ప్రభుత్వం కాదు, పెట్టుబడిదారుల ప్రభుత్వం.
ఓకే. ఓకే.
ముఖ్యంగా 7 డైరెక్టర్లు ఉన్న ఆ కంపెనీలో 2 రెడ్లు ఉన్నారు. దాంట్లో ఒక రెడ్డి కిరణ్ రెడ్డిని పికప్ చేశారు. మరి అందరికీ డైరెక్టర్లను ఉన్నాయి, కనీసం వెంటనే కేసు పెట్టారు. హోంమంత్రి గారు గొప్పగా చెప్పారు, ఆమె గారు ట్రై చేశారట, ఆయన టచ్లోకి రాలేదట. అంటే ఆయనతో అర్జెంటుగా మీరు కేసులు కావాలంటే పుటప్ చేయండి, ఇబ్బంది లేదు, తప్పు లేదు, ఎవరు తప్పు చేసినా పుటప్ చేయండి.
Okay. Okay. ఓకే.
కానీ మీరు చేయాల్సిన డ్యూటీ వదిలేసి కంపెనీతో లావాదేవీల కోసం, కంపెనీతో
కానీ ఆ కంపెనీకి సంబంధించిన ఆడిట్ రిపోర్ట్లో ఏముందో పట్టాభిరామ్ గారు చదివి వినిపించారు.
సార్ చదివి వినిపించారు సార్. ఆడిట్ రిపోర్ట్స్ అనేవి కంపెనీలో ప్రమాదాలు జరగాలని ఎవరు కోరుకోపోయినా ఏ కంపెనీలో అయినా ప్రమాదాలు జరిగినప్పుడు ఒకరినొకరు అన్వయించుకోవడంతో పాటు అది పక్కన పెట్టి చేయాల్సిన బాధితుల కుటుంబాలకు సంబంధించి ఏమీ చేయకుండా నిస్తేజంగా మాట మార్చడం, ఏమార్చడం, కుటుంబాలని ఓదార్చడం చేయకుండా ఏదైతే చేశారో వీళ్ళకి పేదలంటే నిర్లక్ష్యం, బాధితులంటే అవహేళన.
ఓకే. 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 రైట్, అది అడుగుతాను నేను పట్టాభిరామ్ గారిని. అది నేను పట్టాభిరామ్ గారిని అడుగుతాను. ఇంక ఇన్ డీటెయిల్గా మళ్ళీ మాట్లాడదాం, ఇన్ డీటెయిల్గా మాట్లాడదాం.
వాళ్ళు ఏంటంటే డబ్బుల
నిన్న టీడీపీ ఆరోపిస్తుంది ఏంటంటే మీ హయాంలో 2019 నుంచి 2024 వరకు 119 సంఘటనలు జరిగి 120 మంది చనిపోయారు అని నిన్న ముఖ్యమంత్రి స్పష్టంగా ప్రకటన చేశారు.
కోసం ఉన్నారని అనుకుంటున్నారు. కానీ 5 ఏళ్ల కాలం
అలాగే కొన్ని కంపెనీల పేర్లు కూడా ఇప్పుడు పట్టాభిరామ్ గారు చదివి వినిపించారు ఇదే లైవ్లో.
సార్ 5 ఏళ్ల కాలంలో జరిగినాయి చెప్పారు. ఇప్పటికే దాదాపు 20 మంది దాకా అక్కడ చనిపోయినట్టు సమాచారం ఉంది. ఖచ్చితంగా కూడా అలాంటివి జరగకూడదని మేము కోరుకుంటాం, మానవ ధర్మం, అపాయాలు జరగకూడదని కోరుకుంటాం. కానీ చంద్రబాబు నాయుడు గారి హయాంలో తొక్కిసలాట్లో 30 మందికి పైగా పుష్కరాల్లో చంపేసిన ఘనత, కూలీలను ఎర్రచందనం పేరుతో 29 మంది కూలీలను కాల్చేసిన ఘనత, ఏర్పేడు దగ్గర ఇసుక లారీలకు అడ్డం పోతే 17 మందిని తొక్కి చంపిన ఘనత, ఒకటా రెండా సార్, ఇలా చెప్పుకుంటే ఆ గణాంకాలు వేలలో ఉన్నాయి సార్.
ఓకే. ఓకే. కానీ ఇది ఒక్క విశాఖ ప్రాంతంలోనే జరిగింది కదా. ఇప్పుడు అచ్యుతాపురము అలాగే పరవాడ చుట్టుపక్కల ప్రాంతంలో లేదు, ఇండస్ట్రియల్ స్టేజ్ నేను ఒప్పుకుంటాను, ఇండస్ట్రియల్ స్టేజ్ నేను ఒప్పుకుంటాను.
సార్ ఇండస్ట్రియల్ సెజ్గా, అవును సార్, ఇండస్ట్రియల్ సెజ్గా విశాఖపట్నం అనకాపల్లి బెల్ట్లో ఇండస్ట్రీస్ డెవలప్మెంట్
ఎల్జీ పాలిమర్స్ ఘటన జరిగిన తర్వాత కూడా మీరు ఒక హై లెవెల్ కమిటీ వేసాము, జాగ్రత్తలు తీసుకున్నామని చెప్పిన తర్వాత కూడా వరుస సంఘటనలు ఎందుకు జరిగాయి? ఎక్కడ లోపం ఉంటుంది? ఎక్కువగా అక్కడే ఎందుకు జరుగుతుంది? ఒక నెల రెండు నెలల్లో ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది అక్కడ.
మీకు తెలుసో తెలీదో సార్, ఒక్కసారి కంపేర్ చేయండి.
గ్యాస్ పైప్ లైన్ పగిలిపోయి ఒక గ్రామం గ్రామం తగలబడిపోయింది ఎవరి హయాంలో? దానికి బాధ్యత చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే మిగతా గోదావరి జిల్లాలో ఆ తప్పుకి బాధ్యత కానీ చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటే మేము ఈ బాధ్యత తీసుకుంటాం.
గోదావరి జిల్లాలో. ఓకే ఓకే.
గ్రామం గ్రామం కనీసం ఉదయం లేచి టీ తాగడానికి పోయినవాడు పేపర్ చదువుతున్నాడు, గ్రామంలో చిన్న పెద్ద బిడ్డ ఎవరు మిగల్లే, ఆడ మగ ఆఖరికి జంతువులతో సహా కాలి బుగ్గైపోయాయి.
అవును.
మరి ఆ సంఘటన ఎవరైనా కోరుకున్నదా?
ఓకే.
ఖచ్చితంగా కూడా మా మీద నిందలేసుకుంటూ కాలం గడపడం కాదు, ఖచ్చితంగా చేయాల్సిన చర్యలు ప్రభుత్వం ఎప్పుడు కూడా బాధితులకు అండగా, పేదలకు అండగా నిలబడాలి, పెట్టుబడిదారులకు కాదని చెప్పి తెలుసుకోవాలి.
రైట్, అడుగుతా నేను. ఓకే రైట్. పట్టాభిరామ్ గారు, రవిచంద్ర రెడ్డి గారు కోటి పరిహారం అన్నారు, ఆల్రెడీ ముఖ్యమంత్రి ప్రకటించారు, ఆల్రెడీ చెక్కులు కూడా అందుతున్నాయని పట్టాభిరామ్ గారు చెప్తున్నారు. పాయింట్ నెంబర్ 1, మీరు 3 వారాల్లో కోటి రూపాయలు చెక్ అందకపోతే ధర్నా చేస్తామన్నారు, మరి ఎందుకు అన్నట్టు? ఇదేమన్నా దీన్ని ఒక పొలిటికల్ హైడ్రామాగా ఏమన్నా క్రియేట్ చేయబోతున్నారు ఈ సంఘటనని?
సార్ ఇప్పుడు మాకు పాలిటిక్స్ ఇప్పుడు అవసరం లేదు సార్. ప్రజల్లో ఏదైతే గెలిచి వచ్చామని చెప్తున్నారో ఈవీఎం ప్రొడక్షన్స్ అని అందరికీ అర్థమైంది, అది అందరూ ప్రజలు తెలుసుకుంటారు. ఇప్పటికే వాళ్ళ పూజ గదుల్లో ఎవరైతే గెలిచి వచ్చారో ఈవీఎంలు కూడా పెట్టుకుని పూజలు చేస్తున్నారని మాకు సమాచారం. ఖచ్చితంగా కూడా నిజ నిర్ధారణ అనేది జరుగుతుంది ఖచ్చితంగా సార్.
చెప్పడం బాగా చెప్తారు రవిచంద్ర రెడ్డి గారు మీరు.
ఇప్పుడు దేవుళ్ళని పూజించి అలసిపోయిన వీళ్ళు ఈవీఎంలను కూడా పూజ గదుల్లో పెట్టుకొని చాలా పద్ధతిగా, అంటే మీనా గారు అన్ని తగలబెట్టమన్నా కూడా కొన్ని దాచిపెట్టుకొని కనీసం నమూనాలన్నా తయారు చేసుకొని అక్కడ పెట్టి రోజు వినాయకుడికి పూజ చేసిన వెంటనే మిగతా దేవుళ్ళకి పూజ చేయబోయే ముందు ఈవీఎంలకు పూజ చేస్తున్నారు.
ఓకే, మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈవీఎంలపై మీరేమన్నారు? ఈవీఎంలు అలాంటి ఇది జరగదు, పెర్ఫెక్ట్ అని అన్నారా లేదా?
సార్ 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 నేను చెప్తున్నా అప్పుడు ఆ డిస్కషన్ ఎందుకంటే ఆ డిస్కషన్లో అప్పట్లో ఉన్న చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఎవరు కూడా ఈవీఎంలను కానీ, కంట్రోల్ యూనిట్లు కానీ, మెమరీ కార్డులు కానీ, వీవీప్యాట్లు కానీ, స్లిప్పులు కానీ తగలబెట్టమని ఎప్పుడు ఇవ్వాల.
ఎందుకు ఆ డిస్కషన్లోకి ఇప్పుడు? Right right. Okay okay
జీవో ఇచ్చి తగలబెట్టించిన ఘనత మీనా గారి ఫోటో కూడా బహుశా చంద్రబాబు నాయుడు గారు పర్సులో పెట్టుకున్నారేమో తెలియదు నాకు.
ఎంత తెలివిగా సబ్జెక్ట్ డైవర్ట్
ఖచ్చితంగా కూడా దానికి
okay
చేశారు చూసారా?
అట్లా పక్కన పెడితే అంబులెన్స్లను కాయిలా పెట్టి ప్రమాద ఘటన జరిగిన తర్వాత ఒక అంబులెన్స్కి దిక్కులేక వీళ్ళకి ఆ అంబులెన్స్ని కాయిలా పెట్టిన వీళ్ళు ఎయిర్ అంబులెన్స్ల గురించి కథలు చెప్తారు.
okay okay okay. 2 ఎయిర్ అంబులెన్స్లు పెట్టామంటున్నారు.
ఇకపోతే కోవిడ్ రోజుల్లో ఆక్సిజన్ లేక దేశం అంతా ఆక్సిజన్ షార్టేజ్ వస్తే అప్పటికప్పుడు ఆక్సిజన్ ప్లాంట్లు నెలకొల్పిన ఘనత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. దాంతోపాటు ముఖ్యంగా కోవిడ్ రోజుల్లో కార్పొరేట్ వైద్యాన్ని ఉచితంగా ఆరోగ్యశ్రీలో చేర్చి ఏదైతే ఇంటికి వెళ్ళేటప్పుడు వాళ్ళకి 5,000 రూపాయలు చేతిలో పెట్టి పంపించిన ఏకైక ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈ దేశంలో ఆరోగ్యశ్రీలో కోవిడ్ని ట్రీట్ చేసిన ఏకైక రాష్ట్రం కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. ఈరోజు ఆరోగ్యశ్రీనే ఎత్తేసామని గదమాయిస్తున్నారు. కానీ చూస్తారు జనాలు అన్నీ చూసుకుంటారు, కీలు ఎరుగుతాయి, వాతలు పెడతారు.
Okay
ఈరోజు ఏదో ఘనంగా చెప్తున్నారు, ఆ 164 వచ్చినాయి, 11 వచ్చినాయి. అయ్యే అసలు మిగతా సంగతి ముందు రాబోయే రోజుల్లో ముందుంది మొసళ్ళ పండుగ అనేది మీరు చూస్తారు. ప్రభుత్వ పరంగా, మనుషులకు కాదు.
okay okay
మీలాగా మనుషుల మీద కక్ష తీర్చుకునే అలవాటు మాకు లేదు. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో ఏదైతే ముఖ్యంగా సోషల్ ఆడిట్, సేఫ్టీ ఆడిట్ గురించి పట్టాభి గారు ఏమో మాట్లాడుతున్నారు, చెక్కులు ఏమో రెడీగా ఉన్నాయంటే ఎందుకు జోబులో మడిచిపెట్టుకున్నారని అడుగుతున్నా నేను.
ఓకే
నిన్న పోస్ట్ మార్టం అయిపోయాక మీ చెక్కులన్నీ కూడా ₹1 కోటి ఇస్తాం, అవి ఇస్తేనే తరలిస్తాం, ఆ డెడ్ బాడీలను లేకపోతే తీసుకుపోమని చెప్పి బాధిత కుటుంబాలు ఆందోళన చేస్తే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కలెక్టర్ల ద్వారా 10,000 ఇచ్చి వాళ్ళని తరలించేలా చేసిన ప్రభుత్వం దుర్మార్గమైన ప్రభుత్వమా,
కోటి రూపాయల చెక్కులు ఆల్రెడీ
okay okay
సరైన ప్రభుత్వమా? వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గర ఉన్నాయంట, వాళ్ళ నాయకుల దగ్గర ఉన్నాయంట,
ఇచ్చేశారన్నా, మీరు వెరిఫై చేసుకోండి.
okay
వాళ్ళకి ఇచ్చారా సెల్ఫ్ చెక్కులు ఏమన్నా?
అరే ఫ్యామిలీస్
వాళ్ళ జోబీల్లో పెట్టుకొని తిరుగుతున్నారా?
right మరి కాదు కాదు కాదు
అంటే బాధిత కుటుంబాలకి చెక్కులు ఇవ్వడానికి
ఇచ్చేసారు ఆల్రెడీ.
ఓకే కాదు కాదు,
గంటల వ్యవధి చాలు. మేము ఈరోజు ఎందుకు హెచ్చరించాం?
సతీష్ గారు
3 వారాల్లో కానీ
మీరు 3 వారాల టైం ఎందుకు ఇచ్చారు అని నేను అదే
చెక్కులు ఆల్రెడీ ఇచ్చేశారు,
ఇవ్వకపోతే, మేము ఒక రోజు కాదు సార్, 3 వారాలు ఎందుకు సమయం
అడుగుతున్నా.
చెక్కులు ఆల్రెడీ ఇచ్చేశారు
ఇచ్చామంటే వీళ్ళు ఖచ్చితంగా చల్లని చెక్కులో లేకపోతే విధి లేక ఈరోజు మేము ఇచ్చినట్టు ₹1 కోటి ఇవ్వాల్సి వస్తుందని వీళ్ళ బాధ.
ఓకే రైట్ రైట్ పట్టాభిరామ్ గారు,
కాబట్టి ఇచ్చిన చెక్కులు చెల్లకపోయినా, చెక్కులు ఇవ్వకపోయినా, బాధిత కుటుంబాలకు న్యాయం జరగకపోయినా 3 వారాల్లో మేము రోడ్లు ఎక్కుతాం.
పట్టాభిరామ్ గారు, okay right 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 right
చెప్పాలి మీరు. మాకు సమయం ఒక్క మాటే సార్, మాకు సమయం సఫిషియెంట్గా ప్రజల కోసం మాట్లాడాలి కాబట్టే ప్రతిపక్ష హోదా అడుగుతున్నాం. మీ డొక్కు సఫారీలు, మీ bullet proof డొక్కు వెహికల్స్ మాకు అవసరం లే.
okay కాదు కాదు కాదు,
మేము కోరుకుంటే ఎటువంటి హై ఎండ్ కార్లు అయినా ఎన్ని వెహికల్స్ వేసుకొని అయినా తిరగగలం.
అంటే మీకు 11 మంది ముఖ్యమంత్రితో.
కానీ పోలీస్ పర్మిషన్ ఇవ్వరు, పోలీస్ పర్మిషన్ ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు?
Okay okay
వాళ్ళు ఇచ్చిన డొక్కు బుల్లెట్ ప్రూఫ్ది, సేఫ్టీ
సార్.
okay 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 right right okay
లేనిది. convoy అంటే ఏంటి సార్? ఒక్క మాట సార్,
ఇప్పుడు కాదు, అయిపోయిందా?
okay okay
కాన్వాయ్ అంటే ఏంటి సార్?
ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు వాళ్ళు మీరు
కాన్వాయ్ అంటే ఒకే నంబర్తో పలు వెహికల్స్ ఒకే కలర్లో ఉండాలి సార్.
okay
ఒక్క బుల్లెట్ ప్రూఫ్
వేల
right
vehicle ఒక సపరేట్ కలర్లో ఉంటే
కోట్లు
right right.
Jaganmohan Reddy గారికి హాని చేయాలనే కదా.
దానికి మీరు హైకోర్టుకి వెళ్ళారు, హైకోర్టు ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఆ డైరెక్షన్ అడ్మిట్ చేస్తున్నాను, ప్రభుత్వం కూడా ప్రకటించింది.
వెళ్తాం సార్, ఖచ్చితంగా తీసుకుంటాం. కాదు సార్, ఒక separate vehicle separate colour డొక్కు బండి ఇస్తే మా నాయకుడికి హాని చేద్దామనే కదా
It's over, it's over, it's over Pattabhiram గారు, it's over, it's over.
సతీష్ గారు
High court direction ఇచ్చి it's over. Ravichandra Reddy గారు జెలుసిల్ తాగాలి, ప్రతి వైసీపీ నేత ఒక జెలుసిల్ బాటిల్ తీసుకోవాలంటున్నారు రవిచంద్ర రెడ్డి.
సార్. 5 సంవత్సరాల పాటు మార్కెట్లో జెలుసిల్ కానీ డైజిన్ కానీ అంటాసిడ్ ఏవి కూడా దొరకకుండా వాళ్ళు వాడారు సార్.
కంపెనీలకు మాత్రం మీరు మంచి ప్రమోషన్ చేస్తున్నారు ఇద్దరు మాత్రం.
ఆహా, 5 సంవత్సరాల పాటు అదే జెలుసిలు, డైజిన్, అంటాసిడ్లు ఏవి కూడా దొరకకుండా, సామాన్యుడికి దొరకకుండా వాడిన ఘనత తెలుగుదేశం పార్టీ నాయకులది.
కంపెనీ మీ ఇద్దరితో ఏదో మాట్లాడుకున్నట్టుంది ఆ రెండు కంపెనీలు. ఓకే
మరి జగన్మోహన్ రెడ్డి గారిది ప్యాలెస్ అని ఏ ముఖ్యమంత్రికి ఏ ప్రధానమంత్రికి ఉండనంత సెక్యూరిటీ ఆయనకు ఉందని చెప్తూ ఏ సెక్యూరిటీ లేకుండా నిర్దాక్షిణ్యంగా వదులున్నారు సార్.
ఓకే
ఇప్పుడు మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి మాత్రం ఒక స్పెషాలిటీ ఉంది సార్. ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రికి లేని విధంగా, ఏ ప్రధానమంత్రికి కూడా లేని విధంగా నదీ గర్భంలో నివాసం, అక్రమ కట్టడంలో నివాసం, ఆరాంగా కృష్ణా నదిలో కాళ్ళు ముంచి ఉదయం నిద్రలేసిన తర్వాత అక్కడే ఓ హెలిప్యాడ్, ఎన్జీటీ రూల్స్కి వ్యతిరేకమైన కోర్టులకు పోయి స్టే తెచ్చుకొనైనా అక్రమంగా కట్టిన కట్టడం ఏం లేదు సార్.
okay రైట్ okay okay okay
వాళ్ళకి డబ్బులు లేవా? వాళ్ళకి కావాల్సిన కార్యకర్తలు కావాలంటే ఎటువంటి రాజభవనం లాంటిదైనా విజయవాడలో వాళ్ళకు ఉండదా?
okay right
మొండి పట్టుదల ఎందుకు సార్? వాళ్ళు అక్రమమైన కట్టడంలో సక్రమంగా నివాసం ఉంటూ వేరే వాళ్ళకి గొంగట్లో తిరుగుతూ గొంగట్లో తింటూ ఎంట్రుకలు చూపిస్తున్నారు సార్.
right right Ravichandra Reddy గారు, రైట్ రవిచంద్ర రెడ్డి గారు, మీకు పట్టాభిరామ్ గారికి, మీకు పట్టాభిరామ్ గారు మీరు చేసే అప్పీల్ ఏంటంటే, ఓకే ఓకే మీరు
ఖచ్చితంగా కూడా చెప్పేవన్నీ నీతులే, చెప్పేవన్నీ నీతులే. కన్స్ట్రక్టివ్గా ఖచ్చితంగా వ్యవహరిస్తాం సార్. 5 సంవత్సరాలకి ఇచ్చిన మ్యాండేట్, 5 సంవత్సరాలకి ఇచ్చిన మ్యాండేట్ sir, మేము కూడా అదే చెప్తున్నాం.
వైఎస్ఆర్ ఓకే welcome చేస్తున్నారు, పట్టాభిరామ్ గారు కూడా welcome చేస్తున్నారు, ఏమైనా చెప్పండి మేము తీసుకుంటాను.
5 సంవత్సరాలకి ఇచ్చిన మ్యాండేట్, 5 సంవత్సరాలు మీరు ఇచ్చిన హామీలు అమలు చేస్తూ సక్రమంగా పరిపాలిస్తే ఖచ్చితంగా నిర్మాణాత్మకంగా వ్యవహరిస్తుంది వైఎస్ఆర్సీపీ.
కాదు కాదు, ఈ ఘటనల పైన, ఈ ఘటనలు ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి పరవాడ అచ్యుతాపురంలో.
కన్స్ట్రక్టివ్గా ఉంటాం కాదు సార్, ఆరోపణల కోసం ఆరోపణలు చేయాలని మేము అనుకోవట్లే. మా turn వచ్చినప్పుడు మేము ఖచ్చితంగా అధికారంలోకి వస్తామన్న నమ్మకం, ప్రజల ఆశీర్వాదం ఉంటుందని భరోసా ఉంది మాకు.
Okay okay right
దాంతోపాటు మేము కన్స్ట్రక్టివ్గా ఉండడంతో పాటు ఏదైనా డిస్ట్రక్టివ్ మర్డర్లు లేకపోతే హత్యలు వీటిల్లో ఏదైతే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ తప్పిస్తున్నారో అది వెంటనే మానుకోవాలి.
okay
ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనే పదంతో, సైకో లక్షణాలు అనే పదంతో మాట్లాడితే ప్రతి డిబేట్లో కాదు ప్రతి దగ్గర బహిరంగంగా సైతాన్ అనే దానికి చంద్రబాబు నాయుడు గారి గురించి మేము వెనకాడం ఖచ్చితంగా చెప్తున్నా. ఇప్పుడు కూడా జగన్ రెడ్డి జగన్ రెడ్డి అంటే బాబు నాయుడు బాబు నాయుడు అని మేము ఖచ్చితంగా అంటాం. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. గౌరవం ఇస్తే గౌరవం తీసుకోవచ్చు. ఖచ్చితంగా మేము గౌరవం ఇస్తాం, ముఖ్యమంత్రిగా ఆయన స్థానానికి గౌరవిస్తాం, Chandrababu Naidu గారు అని అంటాం.
okay.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు అని మీరు అనండి, మీరు ఆరోపణలు చేయండి, ఆరోపణల గురించి మాట్లాడుకుందాం.
Jaganmohan Reddy గారు అన్న ఇప్పుడు పట్టాభిరామ్ గారు, అదే పట్టాభిరామ్ గారు జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారు లేఖ రాస్తే మంచిదే అన్నారు ఆయన.
సార్ పట్టాభిరామ్ గారు ఉన్నారు కాబట్టే, నేను మనం ఇచ్చిపుచ్చుకుందాం,
ఇప్పుడు ఒకటి
Right
ప్రజలకు పనికొచ్చే అంశాలు
కాదు
right right
మాట్లాడదాం, పార్టీల పరంగా ఆరోపణలు
కాదు సతీష్ గారు,
right right
చేసుకుందాం, వ్యక్తుల్ని కించపరచొద్దు,
Satish గారు,
right right
అధికారాన్ని గౌరవిద్దాం, వ్యక్తులకు గౌరవం ఇచ్చుకుందాం,
సతీష్ గారు,
right
Satish గారు,
నిర్మాణాత్మకంగా డిబేట్లు చేద్దాం.
right
డిబేట్లు చేసినప్పుడే ప్రజల అంశాలన్నీ కూడా పబ్లిక్లోకి పోతాయి.
సతీష్ గారు,
absolutely absolutely
పబ్లిక్కి ఖచ్చితంగా
సతీష్ గారు, Satish గారు,
absolutely right right right.
కన్స్ట్రక్టివ్ మెసేజ్ వెళ్తుంది. మీరు మంచి పనులు చేయండి, మేము సహకరిస్తాం.
సతీష్ గారు,
ఒక్క నిమిషం.
మీరు నిర్మాణాత్మకంగా ఉంటే
మొన్ననే
Done done done.
ఖచ్చితంగా డబల్ ఇంపాక్ట్, మేము నిర్మాణాత్మకంగా ఉంటాం.
మొన్ననే మొన్ననే.
Right right.